అందరికీ నమస్కారం. దయచేసి ఈ యొక్క వీడియో చూసే ముందు నా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి, అలాగే లైక్ చేయండి. ఈ వీడియో గురించి ఖచ్చితంగా కామెంట్ చేయాలండి. ఇక ఇప్పుడు కొంచెం హాట్ టాపిక్ ఏంటంటే బిగ్ బాస్ అనేది పెద్ద హాట్ టాపిక్ అయిపోయింది. ఈ బిగ్ బాస్ విన్నరు రైతు బిడ్డ ప్రశాంత్ను 14 రోజులు రిమైండ్కు పంపారు. 14 రోజులు కూడా జైల్లోనే ఉంటాడు, తర్వాతనే బెయిల్ వచ్చే అవకాశాలు. ఇది హాట్ టాపిక్. అభము శుభము తెలియని ఆ రైతు బిడ్డను 14 రోజులు రిమైండ్ జరిగిందంటే దీని వెనుక అసలు సూత్రధారులు ఎవరనే దాని మీద కొంత మేము బయట తెలుసుకోవడం జరిగింది. అసలు సూత్రధారులు ఎవరనేది ఏంటంటే ఈ యొక్క బిగ్ బాస్ షో అనేది 7 సీజన్ నెంబర్ 7 ఇది. దీనికి హోస్ట్ కావచ్చు, దీన్ని సమర్పించింది అక్కినేని నాగార్జున. ఇది హాట్స్టార్ల కొన్ని ఛానళ్ళల్లో కొన్ని ప్లాట్ఫామ్లలో ఇది ఒక బిగ్ బాస్ షో అనేది వచ్చింది. అయితే ఈ యొక్క బిగ్ బాస్ షో అనేది సీజన్ 7 ఇది. నెక్స్ట్ సీజన్ 8 రాబోతూ ఉన్నది. సో సీజన్ 8 వచ్చే ముందు ఈ యొక్క సీజన్ 7 అనేది బాగా హైప్ చేయాలని ఈ యొక్క అక్కినేని నాగార్జున కానీ ఈ ఆర్గనైజర్స్ అందరు కలిసి, ఈ హోస్ట్గా ఉన్న అక్కినేని నాగార్జున, సినిమా హీరో నాగార్జున, వీళ్ళందరూ కలిసి డిసైడ్ అయ్యారు. డిసైడ్ అయ్యి ఒక రైతు బిడ్డను విన్నర్గా ప్రకటించారు. ఆ రైతు బిడ్డ కూడా బాగా కస్తున్నాడు పాపం, అతనికి అభం శుభం తెలియదు. వీళ్ళ యొక్క లాజిక్స్ కానీ వీళ్ళ ఎర్నింగ్స్ కానీ, ఇతనికి ఇచ్చిన ప్రైజ్ మనీ 35 లక్షలే, వాళ్ళు కొన్ని వందల కోట్ల రూపాయల లాభం పొందినారు. ఈ నాగార్జున కానీ వీళ్ళందరూ కానీ కొన్ని వందల కోట్ల రూపాయల లాభం పొందినారు వీళ్ళని పెట్టుకొని. అంటే ఇటువంటి అమాయకులే ఈ యొక్క నాగార్జునకు టార్గెట్, ఈ యొక్క బిగ్ బాస్ షోకు టార్గెట్. దీంట్లో మొత్తం కూడా వెస్టర్న్ కల్చరే ఉన్నది. దీన్ని బ్యాన్ చేయాలని అనేక సంఘాలు చెప్పినాయి. నేను కూడా దీన్ని బ్యాన్ చేయాలని చెప్పే దాంట్లో ప్రథముని. ఇప్పుడు కాదు, గతంలో 3 సంవత్సరాల క్రితం ఏదో చెప్పాను నేను, ఈ బిగ్ బాస్ షో అనేదాన్ని బ్యాన్ చేయాలని చెప్పేసి. అయినా కూడా ఈ యొక్క బిగ్ బాస్ షో అనేది నడుస్తూ ఉన్నది. అసలు కల్చర్ ఖరాబ్ కావడానికి బిగ్ బాస్ షో, ఈ బిగ్ బాస్ షో వల్ల ఏమన్నా లాభం జరిగిందా అంటే అంత నష్టమే. ఆర్టీసీ బస్సులు దగ్ధం పగలగొట్టిర్రు, అద్దాలు పగలగొట్టిర్రు, ప్రైవేట్ వెహికల్స్, మీడియా పైన దాడి చేసిర్రు. అంటే ఏ ఒక్క లాభం లేదు ఈ బిగ్ బాస్ షో వల్ల, 5 పైసల వంతు లాభం లేదు. లాభం అంటే ఒకటే ఒక లాభం, ఈ యొక్క ఆర్గనైజర్స్ మాత్రం చాలా లాభపడ్డారు. కొన్ని వందల వేల కోట్ల రూపాయలు అడ్వర్టైజ్మెంట్స్ ద్వారా కానీ ప్రతి ద్వారా కానీ ఒక కొన్ని వేల కోట్ల రూపాయలు దండుకున్నారు వీళ్ళ ఆర్గనైజర్స్. వీళ్ళకి ఇచ్చింది మాత్రం 35 లక్షలే. ఈ బిగ్ బాస్ షోలో పోయేటోళ్ళు అందరూ కూడా పాపం పేదవాళ్ళు, డబ్బుల కోసం పోవాలనుకునే వాళ్ళు, కొంతమంది ప్యాషన్తో నేను అందరికి కనబడాలనుకునే వాళ్ళు, కొంతమంది పోయేటోళ్ళు రేపు నా ఫ్యూచర్ కోసం అనుకునేటోళ్ళు, ఇటువంటి వాళ్ళు అందరూ కూడా ఈ బిగ్ బాస్ షోలో పోతూ ఉన్నారు. దయచేసి ప్రభుత్వం ఆలోచించాలంటే ఇక్కడ జరిగింది ఏంటంటే క్లియర్గా ఈ బిగ్ బాస్ షో నెక్స్ట్ సీజన్కు హైప్ కావాలంటే ఏదో ఒక సెన్సేషన్ కావాలి. ఇప్పుడు రైతు బిడ్డ గెలిచిండు, ఇది ఒక సెన్సేషనే. నెక్స్ట్ ఈయన అరెస్ట్ అయితే అబ్బా ఒక బిగ్ బాస్ షోలో ఒక రైతు బిడ్డను అరెస్ట్ చేసిండు అంటే బిగ్ బాస్ షోకి ఇంతగానో ఆదరణ ఎట్లా వచ్చింది, ఒక హైప్ క్రియేట్ చేయడం కోసము ఇది నాగార్జుననే, ఈ యొక్క అక్కినేని నాగార్జుననే వెనుక ఉండి ఇదంతా చేయిస్తూ ఉన్నాడు. వేల కోట్లు నెక్స్ట్ సీజన్కు ఇంకా లక్షల కోట్లు సంపాదించాలనే ఆలోచనతోని అక్కినేని నాగార్జున ఈ విధంగా చేస్తాడు అనేది కూడా చాలామంది అనుకుంటున్నారు. నేను కొంతమంది అడ్వకేట్స్తో కూడా మాట్లాడినా, దీని వెనుక 100% అక్కినేని నాగార్జుననే ఉంటాడు. ఆ పిల్లవాడిని లోపల పంపడం. ఎందుకంటే పోలీసులు అరెస్ట్ చేయాలంటే అక్కినేని నాగార్జునను ఈ నిర్వహించిన వాళ్ళందరినీ అరెస్ట్ చేయాలి. ఎందుకంటే ఆ రోజు అద్దాలు పగిలినాయి. పగిలినాయి అంటే పగలగొట్టింది ఎవరు? ఈ యొక్క రైతు బిడ్డ ఈ ప్రశాంత్ కాదు పగలగొట్టింది, ఎవరో అభిమానులు పగలగొట్టినారు. అంటే ఆ అభిమానులు పగలగొడితే ఈయన మీద కేసు ఎందుకైందంటే ఈయన అభిమానులే కాబట్టి. అసలు యాక్చువల్లీ వీళ్ళు ఈయన ఎవరు? బిగ్ బాస్ సంబంధించిన విన్నరు. అంటే ఈ అద్దాలు పగిలినది ఒక రకంగా చూస్తే ఏంటంటే దీనికి వేర్లు ఎక్కడున్నాయంటే, రూట్స్ ఎక్కడున్నాయంటే బిగ్ బాస్ షోనే, బిగ్ బాస్ షో సమర్పించిన వాళ్ళే. మరి అసలు అరెస్ట్ చేయాల్సింది ఒకవేళ ఈ యొక్క పబ్లిక్ ప్రాపర్టీ అనేది పగిలింది అంటే దానికి కారణం బిగ్ బాస్ సమర్పించిన వాళ్ళే. కాబట్టి ఆ టీం మొత్తం బిగ్ బాస్ సమర్పించింది ఎవరెవరో ఆ టీమును అక్కినేని నాగార్జునను మొట్టమొదటిగా అరెస్ట్ చేయాలి, నాన్ బెయిలబుల్ కేసులు పెట్టి. కానీ చేయలే ఇక్కడ. అంటే కారణం ఏంటంటే అసలు వెనుక ఉండి ఈ యొక్క ప్రధాన సూత్రధారులు ఏంటంటే వీళ్ళే, ఈ సమర్పించిన వాళ్ళు, ఈ అక్కినేని నాగార్జుననే ప్రధాన సూత్రధారులు అనేది నా యొక్క ఆరోపణ. ఇది ఖచ్చితంగా ఇదే నిజమని నేను అనుకుంటున్నా. ఎందుకంటే వీళ్ళు లేనిది, ఎందుకంటే వీళ్ళ మీద కూడా కేసులు కావాలి, కాలేదు ఇప్పటి వరకు కూడా. అంటే దీని వెనుక ఏంటంటే రేపు పొద్దున వేల కోట్లు దండుకోవాలని అక్కినేని నాగార్జున వేసిన స్కెచ్ లాగానే ఇది నాకైతే కనిపిస్తూ ఉన్నది. కాబట్టి ఖచ్చితంగా ప్రజల డిమాండ్ ఒకటే ఉండాలి, అక్కినేని నాగార్జునను ఖచ్చితంగా వేల కోట్ల రూపాయలు దండుకున్నాడు, అభం శుభం తెలియని రైతు బిడ్డను అరెస్ట్ చేయించి ఆయన ఆ యొక్క బిగ్ బాస్ షోను ప్రజలను మభ్యపెట్టి నడిపించి కోట్ల రూపాయలు దండుకున్నాడు. ఆ కోట్ల రూపాయలు దండుకున్న ఈ యొక్క అక్కినేని నాగార్జునే A1గా చేర్చాలి, ఖచ్చితంగా అరెస్ట్ చేయాలి, ఆయన మీద ఎఫ్ఐఆర్ చేయాలని చెప్పేసి నేను డిమాండ్ చేస్తూ ఉన్నా. దయచేసి ప్రతి ఒక్కరు కూడా ఇదే డిమాండ్ చేయండి. అలాగే అభం శుభం తెలియని ఆ యొక్క రైతు బిడ్డ ప్రశాంత్ను ఖచ్చితంగా తక్షణమే విడుదలయ్యే విధంగా ప్రభుత్వం అన్ని రకాల చర్యలు తీసుకోవాలని చెప్పేసి నేను కోరుకుంటున్నా.